Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో వరుసగా ఏర్పడుతున్న అల్పపీడనాల ప్రభావంతో వర్షాలు అయితే కురుస్తున్నాయి. బలమైన ఈదురుగాలులు ఉత్తర ఛత్తీస్గఢ్ పై ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. ఇక సగటు సముద్ర మట్టం నుంచి దక్షిణం వైపు ఉండడంతో ఏపీలో పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే అధికారులు వెల్లడించారు. యానాం ఉత్తర కోస్తా జిల్లాల్లో మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, అలాగే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అయితే తెలిపారు. ఇక ఆగస్టు మొదటి వారంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం అధికారులు అయితే తెలిపారు. అలాగే గుజరాత్, కేరళ దగ్గర ద్రోణి అయితే ఉంది. అరేబియా సముద్రంలో ఓ తుఫాను సుడి ఏర్పడింది. ఈ కారణాల వల్ల ఈ రోజు నుంచి ఐదు రోజుల పాటు ఏపీకి వర్షం సూచన అయితే జారీ చేసింది. ఈ వర్షాలు తేలికపాటి నుంచి మోస్తరుగా ఉంటాయని అయితే తెలిపింది. మరోవైపు పశ్చిమం నుంచి తూర్పు వైపు గాలులు అయితే వీస్తున్నాయి. అరేబియా సముద్రం నుంచి ఏపీ వైపుగా అయితే వీస్తున్నాయి. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఈరోజు పార్వతీపురం మన్యం, ఏలూరు, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, కోనసీమ, కృష్ణా, తూర్పుగోదావరి, కర్నూలు, తిరుపతి, నంద్యాల, చిత్తూరు, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే పశ్చిమ గోదావరి, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.